హలో, నా పేరు డాక్టర్ రాజ్ కిరణ్. నేను దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్లో కన్సల్టెంట్ అనస్థెటిస్ట్గా వర్క్ చేస్తున్నానండి. మనకి anesthesia పై చాలా అపోహలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా చాలామంది అడిగేది ఏంటంటే, మేము ఎప్పుడైతే మీకు spinal anesthesia ఇస్తామని చెప్తామో పేషెంట్ వద్దండి, అది ఇస్తే బ్యాక్ పెయిన్ వస్తుంది, లాస్ట్ టైం నాకు ఇచ్చారు, అప్పటి నుంచి చాలా వీపు నొప్పి వస్తుందండి అని చెప్తూ ఉంటారు. అయితే spinal anesthesia అంటే ఏంటంటే, వెన్ను ముక్కలో మనం ఇంజెక్షన్ ఇస్తామన్నమాట. అంటే వెన్ను ముక్కకి కాదు, బోన్కి ఇవ్వము. అక్కడ సబ్ ఎరెక్నాయిడ్ స్పేస్ అని ఒకటి ఉంటుంది. ఆ స్పేస్ లోపల మనం లోకల్ అనస్థెటిక్ డ్రగ్ ఇస్తాము. దీనివల్ల ఇచ్చిన తర్వాత ఏమవుతుందంటే కింద భాగం మొత్తం మనకి స్పర్శ తెలియకుండా ఉంటుంది, అంటే మొద్దు బారిపోతుంది. So it will facilitate surgery. ఎక్కువ శాతం లేడీస్ కంప్లైంట్ చేస్తూ ఉంటారు, మాకు లాస్ట్ టైం సిజేరియన్కి ఇచ్చారండి, తర్వాత చాలా నొప్పిగా ఉంది అని. అయితే ఇప్పుడు మనకున్న రీసెంట్ అడ్వాన్సెస్ టెక్నాలజీలో మనం చాలా ఫైన్ నీడిల్ యూస్ చేస్తున్నామండి స్పైనల్ anesthesia కి. Twenty seven twenty six gauge తోటే ఇస్తున్నారు మోస్ట్లీ. అంటే మన హెయిర్ కంటే, మన హెయిర్ ఎంత థిన్గా ఉంటుందో అంత ఉంటుందన్నమాట పరిమాణం ఆ నీడిల్ది. ఆ నీడిల్తో ఇచ్చిన ఇచ్చినందువల్ల చాలా శాతం పెయిన్, బ్యాక్ పెయిన్ అనేది అంతగా ఎక్కువగా ఉండదు. టెంపరీగా ఉన్నా కూడా అది పర్మనెంట్ పెయిన్ కాదండి. ఇంకొకటి, ఇది వరకు పాత రోజుల్లో కొంచెం వైడ్ బోర్ నీడిల్స్ అంటే కొంచెం మందమైన నీడిల్స్ తోటి ఇచ్చేవాళ్ళు. వాటితో కొంచెం నొప్పి అనేది సహజం. కానీ ఆ నొప్పి కూడా దీర్ఘకాలంగా క్రానిక్ పెయిన్గా ఉండటం అనేది చాలా రేరు. తర్వాత ప్రీ ఎగ్జిస్టింగ్ బ్యాక్ పెయిన్ ఉంటుంది కొంతమందికి, అంటే వాళ్ళకి ఇంతకు ముందే బ్యాక్ పెయిన్ కొంచెం ఉంటుంది. అలాంటి వాళ్ళకి మటుకు ఇలాంటి స్పైనల్ ప్రొసీజర్ తర్వాత ఒక రెండు మూడు రోజులు పెయిన్ ఉండడం అనేది సహజం. కానీ దీనివల్లే కొత్తగా పెయిన్ స్టార్ట్ అయ్యి అది క్రానిక్ పెయిన్గా మారి ఏళ్ల తరబడి సఫర్ అవ్వడం అన్నమటుకు ఇన్సిడెన్సెస్ చాలా చాలా రేర్. సో ఈ spinal anesthesia గురించి ఎక్కువ భయపడి ఎక్కువ ఆందోళన చెందవలసిన అవసరం ఏమీ లేదు. రీసెంట్ టైమ్స్లో ఈవెన్ పిల్లలకు కూడా, అంటే ఆరు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, రెండు సంవత్సరాల పిల్లలకు కూడా మేము spinal anesthesia అనేది ఇస్తున్నాము. సో ఒకవేళ నిజంగా అంత బ్యాక్ పెయిన్ కాజ్ చేసే, అంత డిస్కంఫర్ట్ కాజ్ చేసేది అయితే ఈ టెక్నిక్ని ఎవరు ఎంకరేజ్ చేయరు. But still we are using we are using very fine needles, అంటే సన్నటి నీడిల్స్ తోటి ఇస్తున్నాము. కాబట్టి ఇన్సిడెన్స్ ఆఫ్ బ్యాక్ పెయిన్ అనేది చాలా తగ్గిపోయింది. దీని గురించి, దీనివల్ల బ్యాక్ పెయిన్ వస్తుంది, అది ఎప్పటికీ ఉంటుంది అని మటుకు అపోహ మటుకు తీసేసేయండి.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం త్రీ టీవీ హెల్త్ ఛానల్ ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.